నెయ్యి.
నెయ్యి. మసాలా.
చెప్పేది.
ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి. ఆనియన్స్ బాగా గోల్డ్ కలర్లో. అల్లం పేస్ట్ 2 స్పూన్లు. చెప్పాను. అల్లం వేసాను. పచ్చి వాసన పోయేదాకా బాగా చేసుకోవాలి. మటన్ కిలో మటన్. పసుపు. మటన్లో నుంచి నీళ్ళు పోయేదాకా మూత పెట్టి మరిగించుకోవాలి. మటన్ నుంచి వచ్చేయాలి నీళ్ళు, వాటర్ బయట వచ్చేయాలి. కల్లుప్పు తగినంత వేసుకోవాలి.
టమాటాలు. మూత పెట్టేసి టమోటా బాగా మెత్తపడాలి. మగ్గిందా? అదే మగ్గింది టమాటా బాగా. ఆహా, ఇంకా మగ్గాలి. పుదీనా, కొత్తిమీర బాగా కలగజేసి బాగా కలుపుకోవాలి. పుదీనా, కొత్తిమీర వేసినాక మూత పెట్టేసి ఇప్పుడు మటను ఉడికిందో లేదో చూసుకోవాలి. సగం ఉడికింది. మటన్ ఉడుకుతా ఉంది. వేడి నీళ్ళు పెట్టుకోను, సరిపడి నీళ్ళు. చిట్టి ముత్యాల రైస్ కిలో వచ్చాయి. దీని నిండా 2 గిన్నెల నీళ్ళు దాంట్లో పోసాను. ఈ నీళ్ళు బాగా ఉడికెక్కాల, మరగాల. మిరప్పొడి 2 స్పూన్లు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. మిరప్పొడి వేసిన వెంటనే పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగండి, పెరుగు పుల్లంగా ఉంటే బాగు. మటన్ మసాలా. ఇదిగోండి, నీళ్ళు బాగా కాగినాయి, ఎత్తి దాంట్లో పోస్తా ఉన్నాను. కాంచి నీళ్ళు పోస్తే ముక్క టేస్ట్ బాగుంటుంది. చలి నీళ్ళు పోస్తే ముక్క సాఫ్ట్ అయిపోతుంది, టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఉప్పు అనేది మనం చూసుకోవాలి. వాటర్ పోసినాక తగినంత ఉప్పు ఎంత ఉన్నదో.
ఎసురు కాగింది. చిట్టి ముత్యాల రైస్ కడిగి పెట్టుకొని హాఫ్ అన్ అవర్ అయింది. రైస్ దానిలో వేసుకోవాలి ఇప్పుడు. ఇదిగోండి, అన్నం ఇటు వచ్చినాక బాగా కలబెట్టుకొని పెనం పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. పక్క, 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 పక్క. మంట అనేది ఎక్కువ పెట్టుకోవాలి ఇప్పుడు. రైస్ని మళ్ళీ ఇంకోసారి నీట్గా కింద నుంచి పై దాకా కలబెట్టుకోవాలండి. ఓకేనండి, మంట ఆపేస్తున్నాను. దమ్ పెట్టేసి ఒక 10 మినిట్స్, 10 నిమిషాలు వదిలేయాలండి. ఓకే ఫ్రెండ్స్, చిట్టి ముత్యాలతో మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంక తినాలి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.